Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి వీడియో కెమెరాని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తుంది. భూమిని చూడగానే ఇక నక్షత్ర, ఏ నీకు సిగ్గులేదా, నిన్ను డాడీ చచ్చిపోయిందని చెప్పి అంటున్నారు, కానీ నువ్వు మాత్రం పదే పదే ఈ ఇంటికి ఎందుకు వస్తావే అని అంటుంది. ఇక నక్షత్ర చెంప పగలగొడుతుంది. నాన్న నాన్న అనగానే భూమి ఎందుకొచ్చావు ఇంటికి అని చెప్పి అంటారు ఇక శరత్చంద్ర. ఇంతలో మీరా అలాగే చెర్రీ ఇటువైపు కృష్ణప్రసాద్ భూమిని చూసి షాక్ అవుతారు. అమ్మ భూమి ఏమైంది అనగానే, మామయ్య వీడియో కెమెరా దొరికింది. నాన్న నాపై మీకు కోపం ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీరు అసలైన దోషి ఎవరు అన్నది తెలుస్తుంది. ఇప్పటిదాకా మీరు నమ్మిన ఆ అపూర్వ మా అమ్మని ఎలా పొట్టన పెట్టుకుంది అన్నది మీ కళ్ళతోనే మీరు చూడండి. ఈ వీడియో కెమెరాని ఆన్ చేయండి అని చెప్పి భూమి శరత్చంద్ర చేతికి వీడియో కెమెరాని ఇస్తుంది. ఇంతలో అపూర్వ నక్షత్ర పరుగు పరుగున ప్రాణభయంతో ఇంటికి చేరుకుంటారు. అమ్మాయి అయిపోయింది, ఆ భూమి మనకంటే ముందే చేరిపోయి అల్లుడు గారికి కెమెరా ఇచ్చేసింది, ఇప్పుడు ఎలా అమ్మాయి అనగానే, పిన్ని ఆ భూమిని కాకుండా ఆ గగన్ని చంపేస్తే పోయేదేమో అనగానే, అదేంటమ్మాయి నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా, భూమి కెమెరా తీసుకొచ్చింది, ఆ శారదకి అన్నీ తెలిసి కెమెరా కోడలికిచ్చింది, మధ్యలో గగనేం చేశాడు పాపం అనగానే, అయ్యో పిన్ని నాకేం మాట్లాడాలో అర్థం కావటం లేదు, ఇప్పుడు ఆ కెమెరాలోది బావ చూశాడు అంటే ఇక నన్ను నరకానికి అలాగే స్వర్గానికి మధ్యలో వేలాడదీసి ఎటు లేవలనివ్వకుండా నా ప్రాణాన్ని తీసేస్తాడు, ఇప్పుడు ఎలా పిన్ని అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంటే ఈ కెమెరాలో శోభాచంద్ర, నా శోభాచంద్రని అపూర్వ చంపిన వీడియో ఉంటుందా, అసలు నీకు మతి ఉండి మాట్లాడుతున్నావా భూమి అనగానే, నాన్న ఆఖరి విషయంపై నేను ఒకటి అడుగుతున్నాను, ఈ వీడియో ఓపెన్ చేయండి అని చెప్పి అంటుంది. కెమెరాని శరత్చంద్ర ఓపెన్ చేస్తారు. కెమెరాలో ఏ వీడియో ఉండదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఏంటి ఆటలాడుతున్నావా, మళ్ళీ ఇంటికి రావాలనుకుంటున్నావా అని అంటారు. ఇటివ్వండి అని చెప్పి ఇక కెమెరాని ఓపెన్ చేస్తే దానిలో రీలుండదు. ఇక ఇటువైపు అపూర్వ అలాగే ఇటువైపు గోరింటాకు ఒక్కసారిగా షాక్ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడు నాన్న, ఇదేదేదో మా అమ్మ గురించి చెప్తూ ఉంటుంది, దీని మాటలు నమ్మి మళ్ళీ ఇంటికి రానివ్వద్దు అని అంటుంది నక్షత్ర. ఏ ఎవరిల్లు ఎవరికి రానివ్వకుండా ఉంటారు, ఇందులో వీడియో ఖచ్చితంగా సేఫ్గానే మా అత్తయ్య దాచుంటారు అనగానే, భూమి ఇంకా అపూర్వ గురించి మాట్లాడితే నేను ఊరుకోను అని అంటారు శోభాచంద్ర చంపింది ఎవరు అన్నది తెలుసుకుంటాను. పోలీసులు దానికోసమే గాలిస్తున్నారు. సూర్య వాళ్ళ అన్నయ్య ఇన్స్పెక్టర్ని కూడా చంపింది ఆ లేడీ కేడీనే. ఆ కేడీని పట్టుకొని నీ ముందుకే తీసుకొస్తాను. అపూర్వపై నిందలు వేశావంటే మర్యాదగా ఉండదు అని అంటారు. ఆపండి నాన్న అని అంటుంది ఇక భూమి. ఏంటే ఆపేదేంటి, మీ నాన్నపైకే నోరు వస్తుందా? చూసావా, చూసారా అండి బావా, ఇది కావాలని నాపై నింద వేసి నన్ను జైల్లోకి తోసి ఆస్తిని రాపించుకోవాలనుకుంటుంది అనగానే, అవును అది నిజం అని అంటారు. శోభాచంద్రని చంపింది ఎవరు తెలుసుకొని అప్పుడు నీ అంతు తేలుస్తాను అని అంటారు శరత్చంద్ర. ఓ, మా అమ్మని చంపింది నేను, గగన్ బావా, శారదత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య, చెర్రి ఇలా నలుగురు కలిసి మా అమ్మ శోభాచంద్రని పొట్టను పెట్టుకొని ఈ ఆస్తిని అనుభవిస్తున్నామా నాన్న అని అంటుంది. అంటే ఏంటి అనగానే, ఈ అపూర్వ మా అమ్మని చంపింది, ఇప్పుడు నన్ను కూడా చంపాలనుకుంటుంది. శారదత్తని కూడా ఇదే కావాలని కెమెరా కోసం చంపించాలనుకుంటుంది. ఇది నిజం. ఒసే అపూర్వ, ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఇల్లు నా ఇల్లు. ఇది మా అమ్మ సంపాదించిన కట్టిన డబ్బుతో కట్టింది. ఇందులో నువ్వుంటూ నన్నే నాకు ద్రోహం చేయాలనుకుంటావా? మా అమ్మని చంపిన నిన్ను ఉరి కంబం ఎక్కించకపోతే నేను భూమినే కాదు. చూడండి, ఇక్కడ ఉన్నది అపూర్వ క్రిమినల్, దాన్ని పెంచి పోషిస్తున్నారు అని అంటుంది భూమి. భూమిని కొట్టడానికి వస్తారు ఇక శరత్చంద్ర. భూమి శరత్చంద్ర చేతిని అడ్డుకుంటుంది. నాన్న, ఇప్పటిదాకా మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ అమ్మని చంపింది ఈ నీచురాలే అన్న నిజం నాకు తెలుసు. నేను అబద్ధం చెప్పలేదని మీకు అర్థం కాలేదు అంటే మీరు కూడా మూర్ఖులే అని అర్థమవుతుంది. ఏదో ఒకరోజు ఈ అపూర్వనే మా అమ్మని చంపింది అన్న నిజం మీకు తెలిసిన రోజు అప్పుడు మీరు పశ్చాత్తాపడినా నేను మీ దగ్గరికి రాను. ఇప్పుడు చెప్తున్నాను. హే, ఏంటే పిల్ల పిశాచి, చెర్రీతో ఆడుకున్నట్టు ఇక్కడ అందరితో ఆడుకోకూడదు. ఎందుకంటే ఇది నా ఇల్లు. ఏ ఆస్తి కోసమైతే మా నాన్నని ఈ అపూర్వ పెళ్లి చేసుకుందో, ఏ ఆస్తి కోసమైతే మా అమ్మని చంపిందో, ఇప్పుడు ఏ ఆస్తి కోసం మా శారదత్తని చంపాలనుకుంటుందో, ఏ ఆస్తి కోసం నన్ను బావని విడదీయాలనుకుంటుందో అవన్నీ మీకు ఖచ్చితంగా దూరం చేస్తాను. ఈ ఆస్తిని మీకు దూరం చేసేస్తాను. రేపే రేపే మీకు కోర్టు నోటీస్ పంపిస్తాను. ఇది భూమి అంటే అని చెప్పి భూమి ఇక అపూర్వకి, శరత్చంద్రకి, నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. శారదని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. భూమి ఎక్కడా కనిపించదు. ఇల్లంతా చిందరగా ఉంటుంది. ఇటువైపు రత్నమేంటమ్మా కనిపించటం లేదు అని చెప్పి ఇక గగన్ అడగగానే ఒక్కసారిగా శారదకి జరిగిందంతా గుర్తుకొస్తుంది. పూర్ణి, ఇందు అలాగే బిందు ముగ్గురు కలిసి, పిన్ని మీరు జాగ్రత్తగా కూర్చోండి, నేను ఇల్లంతా క్లీన్ చేస్తాను, భూమికి ఫోన్ చేస్తే వస్తున్నాను అనింది అని చెప్పి అంటారు ఇందు. ఇక ముగ్గురు కలిసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేస్తారు. ఇటువైపు కాఫీ తీసుకొచ్చి గగన్కి ఇస్తారు. గగన్, భూమి ఎక్కడికి వెళ్ళింది? ముందుగానే ఇంటికి వస్తాననింది కానీ రాలేదు. ఖచ్చితంగా భూమికి అమ్మని ఎవరు పొడిచారు అన్నది తెలిసే ఉంటుంది. అమ్మ భూమి నా దగ్గర విషయాన్ని దాస్తున్నారు అని మనసులో అనుకుంటారు. ఇంతలో భూమి ఇంటికొస్తుంది. అత్తయ్య అనగానే, అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది. అత్తయ్య చిన్న పని ఉండి వెళ్ళాను, ఈలోపు మీరు డిశ్చార్జ్ అయ్యారు. ఇందు, బిందు, పూర్ణి ముగ్గురు కూర్చోండి, నేను మీకు టిఫిన్ చేసి పెడతాను అనగానే, అదేం కాదు, నువ్వే మా అన్నయ్య పక్కన కూర్చో, మేము సేమియా ఉప్మా చేశాము, ముగ్గురు తినండి అని చెప్పి వాళ్ళ ముగ్గురు వీళ్ళకి వంట చేసి పెడతారు. ఇక ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటారు. భూమి ఎందుకు అపూర్వ హంతకురాలంటుంది, అలాగే కెమెరాలో తనే చంపిందని అంటుంది. అసలు ఏం జరుగుతుంది, అసలేంటి నిజమేంటి, నా కూతుర్ని నేను నమ్మాలా నమ్మద్దా, అసలు అపూర్వ పేరు ఎందుకు చెప్తుంది అని ఆలోచిస్తూ ఉండగానే ఇటువైపు అపూర్వ వచ్చి, అమ్మో బావలో ఆలోచనలు మొదలయ్యాయి, ఖచ్చితంగా భూమి చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుంటున్నాడు అని చెప్పి, బావా బావా ఇంకా భూమి మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతున్నావా? చూసావా మనల్ని నడి రోడ్డు మీదకి లాగుతానని ఛాలెంజ్ చేసి వెళ్ళింది, కోర్టులో కేసు వేస్తుందంట, రేపు మనం నడి రోడ్డు మీదకి రావాలని ఆ భూమి, గగన్, ఆ శారద ప్లాన్ వేశారు. ఇప్పటిదాకా కృష్ణప్రసాద్ విషయంలో మనం వాళ్ళకి నెగిటివ్గా ఉన్నామని ఇప్పుడు భూమిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మనల్ని రోడ్డు మీద ఈడ్చుతున్నారు, దానికోసం చాలా బాధగా ఉంది బావా అనగానే, అవునా పూర్వ, ఇది శోభాచంద్ర ఆస్తే, కానీ దీన్ని నేను 4 రెట్లు ఎక్కువ చేశాను. కానీ భూమి ఆస్తి విషయంలో ఖచ్చితంగా కోర్టుకి వెళ్తే ఈ ఆస్తి అంతా భూమికే చెందుతుంది. కానీ భూమి నిన్నెందుకు అపార్థం చేసుకుంటుంది? శోభాచంద్రని చంపింది నువ్వే అని అంత కర్కశంగా ఎలా మాట్లాడుతుంది అని అంటారు. అమ్మో, నేను మ్యాటర్ని డైవర్ట్ చెయ్యాలి అనుకుంటే బావ మాత్రం అక్కడే ఉన్నాడు. లేదు లేదు, కెమెరాలో రీల్ లేదు అంటే ఆ శారద ఖచ్చితంగా ఎక్కడో దాచింది, అది ఆ భూమికి కూడా తెలీదు. శారద, నీ ప్రాణాలు తీసైనా నేను ఆ కెమెరాలో ఉన్న అసలైన వీడియోని సంపాదించాలి అని అనుకుంటుంది అపూర్వ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మీరా కృష్ణప్రసాద్ ఇటువైపు చెర్రీ, నక్షత్ర అందరూ హాల్లోకి వస్తారు. మమ్మీ ఏమైంది నీకు అనగానే గోరింటాకు పంతులకు ఫోన్ చేశావా అని అంటుంది. ఎందుకమ్మాయి, దేనికోసం? అందరూ బాగానే ఉన్నారు కదా, చచ్చిపోతే కదా పంతులు కావాలి అనగానే నోర్మి, శుభాలు జరగాలని నేను కోరుకుంటుంటే అశుభం మాటలు మాట్లాడతావా? బావా బావా కిందికి వచ్చావా, నువ్వు బాధపడద్దు బావా అనగానే ఎందుకు అపూర్వ, ఎందుకు బాధపడకూడదు? నా శోభాచంద్ర చనిపోయింది, నా భూమి నా కూతురు శోభాచంద్రని చంపింది నువ్వే అంటుంది. తను అలా అంటుంది అంటే ఏంటో అర్థం కావట్లేదు అనగానే బావా భూమిని వాళ్ళు మార్చేశారు, ఎంతైనా భూమి గగన్ భార్య భర్తలు, మన ఆడపిల్ల, మనం ఈ గొడవలతో వాళ్ళ గురించే మర్చిపోయాము. మొన్న చెప్పింది గుర్తుంది కదా, ఆడపిల్లని అలా మనం ఏడిపిస్తే బయట వాళ్ళందరూ మనపై కోపంగా ఉంటారు బావా. అందుకే ఖచ్చితంగా భూమిని గగన్ని ఇంటికి తీసుకురావాలి. వాళ్ళ చేత సత్యనారాయణ వ్రతం చేయించి వాళ్ళిద్దరి మొదటి రాత్రి ఏర్పాట్లు చేసి వాళ్ళని ఒకటి చేసి తనకు ఇవ్వాల్సిన సారే చీర ఆడపిల్లకి ఇవ్వాలి బావా. అప్పుడే ఆడపిల్ల సంతోషంగా గుమ్మం దాటుతుంది. మనకి చెప్పకుండా వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, కానీ వాళ్ళకి అచ్చట ముచ్చట మనమే చెయ్యాలి కదా అనగానే అపూర్వ ఎందుకిలా ఇలా రెండు రకాలుగా మాట్లాడుతున్నావు? భూమి విషయంలో నువ్వు పాజిటివ్గా ఉంటున్నావు, అటువైపు భూమి నీపై కక్ష కట్టింది అనగానే అమ్మా నిజమే, నువ్వేంటి గగన్ బావకి భూమికి శోభనం ఏర్పాట్లు ఇంట్లో చేస్తావా? నా ప్రాణం ఉండగా అలా జరగదు అనగానే ఏంటమ్మా నక్షత్ర ఏంటా మాటలు అని అంటారు. డాడీ అది కావాలనే నాకు చెర్రీకి పెళ్లి జరిగేటట్టు చేసింది. ఇప్పుడు గగన్ని పెళ్లి చేసుకున్నాను వెళ్ళిపోయింది. అది అలా వెళ్ళిపోయినా బాగుండేది, కానీ చెర్రీని నాకిచ్చి అనగానే ఆ చెప్పు చెప్పు నక్కి డార్లింగ్, నేనంటే నీకు ఇష్టం లేదు, నాకు నరకం చూపిస్తున్నావు, మామయ్య ముందు ఒప్పుకో, విడాకులకు వెళ్దాము అనగానే చెర్రీ అని అంటారు శోభా శరత్చంద్ర. మామయ్య తనకిష్టం లేదు కదా అని అంటారు. ఒక్కసారి పెళ్ళయ్యాక భర్త భార్య ఎవరు మరణిస్తేనే ఇక రెండో పెళ్లి చేసుకోవాలన్న రూల్ అనేది చట్టంలో ఉందో లేదో నాకు తెలీదు. నక్షత్ర ఏదో అంటే నువ్వు విడాకులు ఇస్తావా? అమ్మ నక్షత్ర, భూమి గగన్ ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళిద్దరికీ మీ అమ్మ అనుకున్నట్టు ఏదో చేస్తాను, అంతేగాని నా కూతురివి నువ్వేనమ్మా అని అంటారు శరత్చంద్ర. అలా అయితే నేను మీరా కేపీ వెళ్తాం బావా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రాధేయ పడైనా సరే నేను భూమిని గగన్ని మన ఇంటికి తీసుకొస్తాను అనగానే ఏమో అపూర్వ ఏం జరుగుతుందో నాకు తెలీదు అని అంటారు ఇక శరత్చంద్ర. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ మీరా దగ్గరికి వస్తుంది. వదినా నువ్వేనా అనగానే నేనే మీరా, ఏ తప్పుగా మాట్లాడుతున్నానా? భూమి నా కూతురు కదా అనగానే, అమ్మో ఈ డ్రామా క్వీన్ ఇప్పుడు ఏం ప్లాన్ వేసిందో. భూమి గగన్ని ఇక్కడికి తీసుకురావాలనుకుంటుంది, కానీ ఆస్తి విషయం భూమి స్ట్రాంగ్గా అడిగేసరికి ఇలాంటి ప్లాన్ వేసిందా అని అనుకుంటారు కృష్ణప్రసాద్. ఇక భూమి ఇక అందరూ చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. గగన్ చూస్తూ ఉంటారు. అమ్మ చాలా సంతోషంగా ఉంది, భూమి తన కోడలు అనుకుంటుంది. కానీ ఆ పెళ్ళే భూమికి అమ్మకి నమ్మకంగా ఉంది. మరి నాకెందుకు గుర్తుకు రావట్లేదు? చాలా రోజుల తరువాత మా ఇల్లు కలకలలాడుతుంది, భూమి వల్లేనా అని చెప్పి భూమిని కొంటెగా చూస్తూ భూమి చూసినప్పుడు కోపంగా చూస్తారు. బావా నాపై ప్రేమ ఉన్నా పైకెందుకు సింహంలా చూస్తారు అని అనుకుంటుంది భూమి. ఇంతలో మీరా, కేపీ, అపూర్వ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా గగన్కి కోపం వస్తుంది. ఆగండి అనగానే ఇంతలో అపూర్వ, గగన్ ఇంటికొచ్చిన వారిని లోపలికి రమ్మనాలి, ఇప్పుడు మీ అమ్మ శారదకి ఎలా ఉంది అనగానే గిల్లి జోల పాడుతుంది అని అనుకుంటుంది భూమి. బావా ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదగా చూడాలంటారు, వాళ్ళు ఎందుకు వచ్చారు అన్నది కనుక్కోవాలి కదా అనగానే ఇక ముగ్గురు లోపలికి వస్తారు. శారద ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతారు. ఆ బాగానే ఉంది కదా అన్నట్టు గగన్, నేను నీ చిన్నమ్మని గుర్తుంది కదా, భూమి నా మేనకోడలు, భూమిని నిన్ను ఇంటికి తీసుకురావాలని వచ్చాము. ఎలాగో మీరు పెళ్లి చేసుకున్నారు, అన్నయ్య బాధపడుతున్నాడు, మీ ఇద్దరికీ సత్యనారాయణ వ్రతం చేసి శోభనం ఏర్పాట్లు చేయాలని అన్నయ్య ఆర్డరేశారు. ఇదిగో శారద, నీ కొడుకుని నీ కోడల్ని ఈరోజు తన పుట్టింటికి పంపించాలి అనగానే కూతురు చచ్చిందని గుమ్మం ముందు వదిలేసి వెళ్ళిపోయాడు కదా ఆ పెద్ద మనిషి, మళ్ళీ ఎందుకు పంపించాడు అని అంటారు గగన్. అవన్నీ అప్పుడు కోపాలురా, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అని అంటూ ఉంటారు కృష్ణప్రసాద్. నువ్వు మాట్లాడద్దు, ఇదంతా నీ వల్లే, మేమెవ్వరం రాం, నాకు భూమికి పెళ్ళే కాలేదు అని అంటారు. అయ్యో గగన్ అలా అంటావేంటి, ఒక ఆడపిల్ల తనకు తనే తాలిపుట్టు కట్టుకోదు కదా, భూమి నువ్వైనా చెప్పు అనగానే, అయ్యో అపూర్వ నువ్వు ఇంత మారిపోతావని అనుకోలేదు, రోడ్డు మీదికి వస్తానని భయమేసిందా అని అంటుంది సాయిగతో భూమి. అంటే నీ ప్రాణాలు గగన్ ప్రాణాలు ఆ శోభనం రోజే పైకి పంపించేయాలని ఈ ప్లాన్ వేశాను, ఆ ప్లాను పైకి కనిపించనీయకూడదు కదా అని అనుకుంటుంది అపూర్వ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.